ఈ శ్వాస తీసుకునేటప్పుడు ఇంచెల కౌంట్ ఉంటుంది, ట్వెల్వ్ ఇంచెస్, ఎయిట్ ఇంచెస్ అని.
అవును
ఇది తీసుకునేది పెరగాలి, వదిలేది తగ్గాలి అంటారు.
అవును అవును
తీసుకునే టైం తగ్గాలి, వదిలే టైం పెరగాలి అంటారు.
అలా కాదు, అలా కాదు. ఇది ఏంటంటే ఈ టైంలన్నీ వీళ్ళకి అసలు సాధన తెలియందే ఈ టైంలు అంటే.
ఆ ఫస్ట్ ఇంచెల్లో ఉంది, ఆ ఇంచెలు ఇంచె
అవును, మీకు మీకు నేను చెప్తాను, ఏ టు జెడ్ చెప్తాను. మీకు మనలోనే ఏంటంటే సామాన్యంగా ఆరోగ్యంగా సోకాళ్ళు హెల్దీ, ఎవరు హెల్దీ కాదు, సోకాళ్ళు హెల్దీ ఇండివిజువల్ ఏంటంటే పన్నెండు అంగుళాలు విడిచిపెడుతున్నాం నిశ్వాసంలో.
అంటే ఇక్కడ పన్నెండు అంగుళాలు
పన్నెండు అంగుళాలు అంటే ముప్పై ముప్పై సెంటీమీటర్లు ఒక స్కేలు బద్ద
వరకు శ్వాస స్కేల్ బద్దంత దూరం,
స్కేలు బద్దంత దూరంలో విడిచిపెడుతున్నాం
అంటే శ్వాస డైరెక్షన్ ఆ ఫోర్స్ అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది. ఉచ్ఛ్వాసంలో ఎనిమిది అంగుళాల నుంచే తీసుకుంటాం,
అంటే ఈ ఇక్కడ నుంచి శ్వాస లాగటంలే, ఓన్లీ ఈ ఏరియా నుంచే లాగుతున్నాం.
అట్లా అని నుంచే లాగుతున్నాం. అంటే ప్రతి శ్వాసలో నాలుగు అంగుళాల శక్తి పోతుంది. నాలుగు అంగుళాలు.
అంటే ఎప్పటికప్పుడు ప్రాణాన్ని వేస్ట్ చేస్తున్నాం.
మరి ఆ వేస్ట్ ఎలా అవుతుందో చెప్తాను వినండి, ఎంత వేస్ట్ అవుతుందో మీకు చెప్తాను. ఒక శ్వాసలోన మనం నాలుగు అంగుళాల శక్తిని ఖర్చు పెట్టేటప్పుడు, నాలుగు అంగుళాలు అంటే పది సెంటీమీటర్లు, అవునా? నాలుగు అంగుళాలు అంటే పది సెంటీమీటర్లు. ఒక శ్వాసలో పది సెంటీమీటర్లు పోతుంది. అది ఊరికే ఎనర్జీ కాదు అది. అందులో divine energy, divine knowledge, divine happiness and divine light నాలుగు పోతున్నాయి ఇందులోంచి. ఇక్కడి నుంచి పోతుంది అది. సో ఆ పోవటం ఏంటంటే ఒక శ్వాసలో పది సెంటీమీటర్లు పోతుంది. నిమిషానికి సగటున మానవుడు ప పదిహేను సార్లు, పదిహేను ఇంటూ పది నూట యాభై సెంటీమీటర్లు.
పదిహేను పదిహేను శ్వాసలు
గంటకి తొమ్మిది వందల సార్లు ఇంటూ పది సెంటీమీటర్లు.
శ్వాసలు రోజుకి ఇరవై ఒక్క వేలు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల శ్వాసలు
రోజుకి ఇరవై ఒక్క వేల ఆరు వందల సెంటీ ఆరు వందల సార్లు ఇంటూ టెన్ సెంటీమీటర్స్, రెండు లక్షల పదహారు వేల సెంటీమీటర్లు,
టెన్ అంటే దాదాపు రెండు మూడు కిలోమీటర్లు అవుతుంది.
రెండు కిలోమీటర్లు నూట అరవై మీటర్లు ఒక్క రోజులో. ఎవరిలోనా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఇది ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇంకా అనారోగ్యమే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి క్యాలిక్యులేషన్స్. అది ఎట్లా అంటే మనం జాగ్రత్త అవస్థలో పన్నెండు అంగుళాలు విడిచిపెడుతున్నాం, సుషుప్తి గాఢ నిద్రలోన ఇరవై నాలుగు అంగుళాలు విడిచిపెడుతున్నాం, డబల్. అందుకనే అని వెళ్తుంది కదా.
గురక పెట్టే వాళ్ళు ఇంకా ఎక్కువ కదా.
గొరగ పెట్టే వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయే ఉన్నారు ఆల్రెడీ. ఇది మన నిద్రలోన ఇరవై నాలుగు అంగుళాలు పోతుంది. స్త్రీ పురుషుల కలయికలో డెబ్భై రెండు అంగుళాలు పోతుంది. డెబ్భై రెండు అంగుళాలు పోతుందంటే మామూలుగా జాగ్రత్త అవస్థలో పోయిన పన్నెండు అంగుళాలకి ఆరు రెట్లు పోతుంది. పన్నెండు ఆరు డెబ్భై రెండు.
అంటే అంత ఫోర్స్గా బయటికి వెళ్ళిపోతుంది.
అలాగ ఖర్చు అయితేనే కానీ ఆ శుక్ల స్ఖలనం అవదు. అందువలన బ్రహ్మచర్యం పాటించిన ఆయన ఈ అధోరేతస్సు నీకు నీ జీవి నీకు మా మా జీవన్మరణ చేస్తుంది అని చెప్పారు మహాత్ములు. బ్రహ్మచర్యం పాటించంటే అర్థం అది.
బ్రహ్మచర్యం దేనికి? నీలో ఉండే రేతస్సును చేయాలంటే, కంట్రోల్ చేయాలంటే శ్వాసను వెనక్కి లాగు. అది రాకుండా వదిలిపెట్టావంటే ఏది పోనీ లైఫ్ లాంగ్ కొద్దిగా పెరిగినప్పటికీ కూడా ఇది ఊరికే ఖర్చు అవుతుంటే ఏమవుతుంది? ఆయుష్ క్షీణం.